నమస్కారం అండి. 25 ఫీట్ల రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడండి. కట్ చేసి చూస్తే ఏమర్థమవుతుందండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి 100 గజాల్లో ఉందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. వర్క్ అయితే జరుగుతుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. సంపు అండి, బోర్ ఉందండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ ఇవ్వడం జరిగిందండి. పైకి వెళ్ళడానికి మెట్లు అండి. ఇల్లు వచ్చేసి 42 లక్షలు చెప్తున్నారండి. టోటల్ వర్క్ చేసిస్తారంట అండి. టేక్ కట్టెలతో డోర్ చేపించడం జరిగిందండి. హాల్ అండి. హాల్లో లుక్ మాత్రం ఇలా ఉందండి. ఫాల్ సీలింగ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూద్దామండి. ఇప్పుడైతే చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. టోటల్ వర్క్ అయితే జరుగుతుంది. ఫాల్ సీలింగ్ అండి. 18/50 సైజ్ అండి. అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ చూద్దామండి. బాత్రూమ్ అండి. బాత్రూంలో లుక్ మాత్రం ఇలా ఉందండి. మనం మాస్టర్ బెడ్రూమ్ దగ్గర పోదామండి. ఇప్పుడైతే టోటల్ హాల్లో మళ్ళీ లుక్ ఇలా అయితే ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ దగ్గర వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. టోటల్ హాల్ ఏరియా అండి. టీవీ ఏరియా కూడా ఇవ్వడం జరిగిందండి. మాస్టర్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. ఇక్కడ కూడా అటాచ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి. అటాచ్ బాత్రూమ్ అండి. మనం పూజ గది దగ్గర పోదామండి. ఇప్పుడైతే టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. హాల్లో 2 విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. పూజా గది అండి. పూజా గదిలో లుక్ మాత్రం ఇలా ఉందండి. కిచెన్ అండి. కిచెన్లో వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. బయటికి వెళ్దామండి. ఇది సౌత్ బేస్న అది కనిపిస్తుంది. ఔషాపూర్ ఎన్ఎఫ్సి నగర్ రోడ్ అండి. నార్త్ ఫేస్ 2 ఫీట్ గల్లీ అండి. టోటల్ బయట లుక్ మాత్రం ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్ ఎన్ఎఫ్సి నగర్లో ఉందండి. 39 42 లక్షలు చెప్తున్నానండి. ఇల్లు సైజ్ వచ్చేసి 18/50 అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో మన నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. అలాగే మన వీడియోస్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ఆ బెల్ ఐకాన్ ఆన్ చేస్తే నోటిఫికేషన్ ద్వారా మీ కొత్త వీడియోస్ అని మీ ద్వారా వస్తుంది.